నమస్కారం అండి. ఇది ఎనిస్టా కంపెనీ వాళ్ళది భీష్మ రకం అండి. ఇది ఆదిమూలం శ్రీనివాసరావు కొల్లికొల్ల గ్రామంలో ఈ పంట వేయటం జరిగింది. ఒక ఎకరంలో 20 నుంచి 25 క్వింటాల మధ్య అవుద్ది అనుకుంటున్నాం. ఈ రాశి కూడా గట్టిగానే వచ్చింది. ఇది ఫస్ట్ కటింగ్ అండి. ఇంకా రెండో కటింగ్ చేలో ఉంది. అదే కూడా 10-12 క్వింటాలు ఇంకా రావచ్చు. వెరైటీ అయితే కాయ బాగానే ఉంది. ఈ కాలానికి ఫస్ట్ క్లాస్గా ఉంది సరుకు కూడా. ఏసీకి ఎక్కిస్తాడేమో మరి. ఇదైతే రైతులు ఏ దగ్గర ఇత్తనమేనండి. పక్క రైతు పేషెంట్ గారు తమ్ముడు వచ్చాడు, వెంకటాపురం అయింది, కూసి రంగారావు గారని. ఆయన వచ్చి చూస్తున్నాడు. కాయ అయితే బాగుందండి, ఇబ్బంది లేదు, బ్రహ్మాండంగా ఉంది. తేజాల్లో నడుస్తాయి అంటున్నాడు. ఏమండి తేజాల్లో పోతాయండి?
తేజాలో నడుస్తాయండి. తేజానే, తేజాలో నడుస్తాయి.
తేజ కన్నా కూడా బాగున్నాయి అంటున్నాడు. నదరొచ్చింది, నూనె పూసినట్టుండే కాయలు, క్వాలిటీ కూడా బాగానే ఉంది అంటున్నాడు ఆయన.
నదర ఉంది, బాగుంది. తేజానే
నాలుగు మాటలు రైతులకు ఇచ్చే సలహా ఏంటండి మీరు?
బాగుందండి. ఇత్తనం మట్టుకి పర్వాలా, పెట్టుకోవచ్చు, పెట్టుకోదగిన ఇత్తనమే.
ఫస్ట్ కటింగ్ ఎకరంలో ఇన్ని దిగటం కూడా చాలా రికార్డే కదండి.
కాపు కూడా బాగా దగ్గర ఉంది.
ఎన్ని క్వింటాలు అవ్వచ్చు ఈ గుట్ట వరకే?
25.
25?
చేలో ఇంకా 15 క్వింటాలు దిగిద్ది.
40, 35 మధ్య వస్తాయి గట్టిగా. ఆయన వేసింది కూడా ఒక ఎకరం అండి, కొన్న పొలమే ఎకరం అది కరెక్ట్గా సాగర్ కాలువ పక్కన కొల్లికొల్ల గ్రామము, పెనగంచిపోలు మండలం అండి.
ఫస్ట్ కటింగ్ ఇది 20 అది.
రైతు పేరు ఆదిమూలం శ్రీనివాసరావు. ఈయనేమో పేషెంట్ గారు తమ్ముడు, వెంకటాపురం అండి, కూసి నరసయ్య గారు అబ్బాయి రంగారావు గారు. ఆయన నేను వచ్చి ఈ కాయలు నా రిక్వెస్ట్తో వచ్చి చూడటం జరుగుతుంది. ఆ రైతు అయితే వేరే కోతకాడు ఉన్నాడు, వేరే పొలం దగ్గర. ఆయన పొలం మీద కోపించుకుంటా కూలీలు అమ్మటి వెళ్ళాల్సి వచ్చింది. మళ్ళీ ఆయనతో ఒక రికార్డ్ చేస్తామండి. మన పంట మీద ఒకసారి చేసాము.
కాయ కూడా బాగుంది, కాయ కూడా బాగుంది.
ఏమండి?
సైజు కనుక ఒకటే సైజు.
దీన్ని బట్టి మీరు కూడా వేయాలనుకుంటున్నారు అన్నయ్య కూడా భీష్మ.
వేయాల,
ఆ ఊర్లో వెంకటాపురంలో అయితే
వేస్తామండి, వేస్తాం. రోడ్డు ఎమ్మటి చేను అదే పెట్టాలి మంది.
వాళ్ళు కూడా చూశారండి. అదే కాయ చూడటానికి వచ్చారు. పక్క పొలంలో చూసి పొలం మీద పంట మీద చూశారు. ప్లస్ రాసి గుట్టపోసిన తర్వాత కూడా చూస్తున్నాడు ఆయన. ఆయన పక్క వచ్చే సంవత్సరం పక్కగా వాళ్ళ ఊళ్ళో వేయాలని చూస్తున్నారు వెంకటాపురం గ్రామం. వీళ్ళంతా కూడా పెద్ద పెద్ద రైతులండి. ఒక్కొక్కళ్ళు 10 ఎకరాలు 8 ఎకరాలు అట్లా వేసే రైతులు. ఈ సంవత్సరం రేటు లేదు కాబట్టి తగ్గించారు, లేకపోతే మొత్తం 20-25 ఎకరాలు చేసే రైతులు. ఈ ప్రైస్ తగ్గేదానికి రైతులు కూడా ముందుకు రావడానికి సహకరించట్లేదు. కూలీల ఖర్చు కానీ ఇది రేటు లేకపోవటం, గిట్టుబాటు కావట్లేదు. నల్లి ఏమన్నా తగ్గుద్ది అనుకుంటున్నారండి?
నల్లి తగ్గిద్ది, నల్లికి తట్టుకుంటుందండి, నల్లికి తట్టుకుంది.
నల్లికి తట్టుకుంటుంది.
తోట కూడా క్వాలిటీ ఉంది, బాగానే ఉంది. ఇప్పుడు కొన్ని కొన్ని రకాలు తిరిగిపోయినాయి కానీ కొన్ని ఈ రకం బాగుంది.
ఓకే. భీష్మ మాత్రం బాగుందంటారు.
భీష్మ పర్వాలా, వేసుకోదగిన విత్తనం,
మీరు ఇచ్చే సలహా ఏంటండి రైతులకి?
వేసుకోదగిన విత్తనం అండి భీష్మ. ఇది నల్లికి కూడా ముదురు రంగుగా, కాయ కూడా బాగుంది, తోట కూడా బాగా క్వాలిటీ ఉంది ఇప్పుడు కూడా.